మన ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై నెలలో మాస ఫలితాలు తెలుసుకుందాం. ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది, వ్యాపార పరంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా, సంతానానికి సంబంధించి, ప్రేమ, సంసారం, కుటుంబ జీవితానికి సంబంధించి ఎలా ఉంటుంది, దాంతోపాటు remidies ఏం చేసుకుంటే బాగుంటుంది అని తెలుసుకుందాం. అయితే ఒక ముఖ్య విషయం గమనించాల్సింది ఏంటంటే, ఎవరికైతే నేను చెప్పే దశలు అంతర్దశలు జరుగుతాయో, అది గురువులో శని, శుక్రుల్లో శని, రాహులో రాహువు, రాహులో శుక్రుడు, రాహులో కేతువు, కుజుల్లో రాహువు, మళ్ళీ రివర్స్ చేయండి. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి నెల ఫలితాలు, సంవత్సరం ఫలితాలు యూట్యూబ్లో రానున్న రోజుల్లో పట్టిందల్లా బంగారం, ఎల్లుండి నుంచి ఒక స్త్రీ వల్ల మీ జీవితం గిరగిరా తిరిగేద్ది, పైకి వెళ్ళిపోద్ది, కిందకి వెళ్ళిపోద్ది, ఇవేవి మీకు పనిచేయవు అనమాట. కేవలం ఈ దశలు అంతర్దశలు, ఈ 6 దశలు అంతర్దశలు మొత్తం జాతకంలోనే డేంజర్ దశలు. ఇవి జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు ఇచ్చే ఫలితాలు వస్తాయి అన్నమాట. మిగతా వాళ్ళకి మాత్రమే ఈ రాశి ఫలితాలు మీకు పనిచేసే అవకాశం ఉంటుందన్నమాట. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో dhanasurasi వారికి సంబంధించి గోచారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే జూలై నెలలో తృతీయంలో రాహు సంచారం చక్కగా ఉన్నాడు. అయితే అర్ధాష్టమ శని, 4వ స్థానంలో శని ఉంది. అయితే 6వ స్థానంలో శుక్రుడు బలంగానే ఉన్నాడు. గురు రవులు 7వ స్థానంలో ఉన్నారు. అయితే 15 తర్వాత రవి అష్టమంలోకి వస్తాడు. బుధుడు అష్టమంలోనే ఉన్నాడు. భాగ్యస్థానంలో, భాగ్యస్థానం అంటే ఏంటంటే డైలీ లైఫ్, డైలీ లక్ అనమాట. ఇలాంటి స్థానంలో కుజుకేతువులు ఉండడం కొంతవరకు ఇబ్బంది. ఇక మొత్తం మీద dhanasurasi వారికి అసలు విషయాల్లోకి వెళ్ళే ముందు భాగ్యస్థానంలో కుజుకేతులకు సంబంధించి డైలీ లైఫ్లో నిరాశపడడం, ఏమీ అవ్వదు, నా జీవితం ఇంతే, నేను ఏం చేయలేనిక, నాకు ఏది కాదు, ఇక ఏ దేవుడో మార్చాలి, ఇలాంటి కాకమ్మ కబుర్లు, చేతకాని మాటలు అస్సలు dhanasurasi వాళ్ళు చెప్పకూడదు అనమాట. నేను ఏదైనా సాధిస్తాను, నేను ఏదైనా చేయగలను. ఎందుకంటే కుజుడు కేతు అంత హింస పెట్టేస్తూ ఉంటారు. మీరు ఏదంటారు కదా, బాలు కింద కొడితే ఎంత పైకి లేస్తుందో అంత ఆత్మవిశ్వాసాన్ని నింపుకుని ముందు ఇక్కడ కుజుకేతుల్లో ఉన్నది ఏంటంటే ఆత్మవిశ్వాసం నింపుకోమంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయడం, ఇష్టం వచ్చినట్టు యాక్షన్లు చేయడం, లేకపోతే క్రికెట్ బ్యాట్ తిప్పినట్టు గిలగిలా తిప్పేయడం. మీరు అలా కాకుండా మానసికంగా బలంగా ఉండి ఒద్దిగ్గా జాగ్రత్తగా ట్రై చేస్తూ భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్తే మాత్రం డైలీ లైఫ్లో హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా సరే భాగ్యస్థానంలో కుజుకేతువులు ఉండడం అంత మంచిది కాదు. దానివల్ల ఏంటంటే డైలీ లైఫ్లో ఓటములు, బాధలు, చిరాకులు కొంతవరకు మిగతా రాశితో పోలిస్తే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వాటిలన్నిటిని నెగిటివ్గా తీసుకోకుండా వాటిని ఎలా ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళాలని అన్న దాని మీద ఆలోచన పెట్టండి. ఈ నెలంతా కూడా చక్కగా ఉంటుంది. ఇక ఉద్యోగానికి సంబంధించి dhanasurasi వారికి ఈ మంత్ ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ ఎప్పుడు కూడా దశమ స్థానం ఉద్యోగాన్ని చూపిస్తుంది.
అయితే దశమ స్థానాధిపతి బుధుడు వెళ్ళి అష్టమంలో కూర్చున్నాడు. ఉద్యోగం చేసే వాళ్ళందరికీ కూడా అష్టమ స్థానం ఉన్న అది కర్కాటక రాశి కాబట్టి కొంతవరకు కంఫర్ట్గానే ఉంటాడు. అయితే సడన్గా అనమాట ఎప్పుడు పొగుడతారో, ఎప్పుడు తిడతారో, ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో, ఎప్పుడు పోద్దో, లేకపోతే ఎప్పుడు ఎక్కడికి పంపిస్తారో, ఇలా కొంచెం టెన్షన్, ఉద్యోగంలో టెన్షన్గా ఉంటుంది. సడన్గా ఏదైనా జరగవచ్చు, ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. అది గవర్నమెంట్ జాబులు కావచ్చు, ప్రైవేట్ జాబులు కావచ్చు, ఏ జాబులు అయినా సరే కొంతవరకు ఈ నెల మొత్తం కూడా కొంచెం టెన్షన్గా ఉంటుందన్నమాట. కాబట్టి అది అయినప్పుడు చూద్దాంలే, ఎలా అయినా సరే రాకూడదు, నాకు ఈ టెన్షన్ రాకూడదు, నేను ఎలా అయినా సరే ఈ బాధలు పడకూడదు, ఇలా అనుకుంటే మాత్రం అవి వస్తాయి అనమాట. అది వచ్చినప్పుడు చూద్దాంలే, అది జరిగినప్పుడు చూద్దాంలే అంటే దానివల్ల మంచి జరిగిద్ది అని ఒక పాజిటివ్ థాట్తో ఉంటే ఉద్యోగం మారినా, ఉద్యోగం పోయినా, ఉద్యోగంలో ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా, ఉద్యోగంలో ఏదైనా ఎక్స్ట్రా వర్క్ పెట్టినా, నైట్ డ్యూటీలు చేయమన్నా అది దాన్ని ఒక భూతద్దంలో చూడకుండా ఉంటే బాగుంటుంది. అది భూతద్దంలో చూసారా చాలా వరకు షుగర్, బీపీలు ఇవన్నీ ఉంటే ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. కొంతవరకు కంట్రోల్లో ఉండండి, చక్కగా ఉంటుంది. ఎక్కువ వ్యాపార విషయాలకు వద్దాం. వ్యాపార విషయాలకు వస్తే దశమ స్థానాధిపతి కుజుడు కేతువుతో వెళ్ళి కూర్చున్నాడు. ఇక అలాగే పంచమాధిపతి ఎవరు? కుజుడే. దశమ లాభస్థానాధిపతి శుక్రుడు, పంచమాధిపతి కుజుడు. ఇక్కడ కుజుడేమో 9వ స్థానంలో కూర్చున్నాడు, శుక్రుడు 6వ స్థానంలో ఉన్నాడు. మొత్తం మీద వ్యాపారాల్లో ఏంటంటే ఉన్న వ్యాపారాలను ఉన్నట్టుగానే నడపండి. కొత్తగా మనం మూయలేనంత పెట్టుబడులు కానీ, మూయలేనంత అప్పులు కానీ చేయొద్దు. ఏదో వస్తుంది అని ముందే నీళ్లు పారబోసుకోకుండా వర్షం వస్తుందని అది వచ్చిన తర్వాత చూద్దాంలే, ఇప్పుడు ఇలా నడుపుదాం, ఎవరైనా ఆఫర్లు ఇస్తే లేకపోతే ఏదో అద్భుతం జరిగిపోద్ది అన్న ఆఫర్లు వస్తే మాత్రం వాటికి టెంప్ట్ అవ్వద్దు. కొంతవరకు మీ దశ అంతర్దశలు బాగుండి జాతకం బాగుంటేనే ఆఫర్లకి టెంప్ట్ అవ్వండి. ఇది ఏమైనా మీరు మర్చిపోకుండా చూసుకోవాల్సింది, కుజుడు కేతువు భాగ్యస్థానంలో ఉన్నారు. ఈ కుజు కేతువులకు సంబంధించి కొంతవరకు డైలీ లైఫ్లో మనకు అడ్డంకులు, తగాదాలు, ఇప్పుడు మాట ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మారిపోవడం, ఎప్పుడు ఏం జరిగిద్దో అన్న పరిస్థితులు కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది. నేను భయపెట్టట్లేదు. కొంతమందికి ఏదైతే డైలీ దైవారాధన చేసుకునే వాళ్ళకి, డైలీ దేవుడి పూజలు చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఏ జాతకాలు ఏం చేయలేవు, అది నేను ఒప్పుకుంటాను. కానీ ఏంటంటే ఈ మధ్య ఈ పాపగ్రహాల ఎఫెక్ట్ అనేది మనం ఎన్ని చేసినా సరే వాటి నుంచి తప్పించుకోలేకపోతున్నాం. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండడమే మంచిదన్నమాట. ఇక ఆరోగ్యపరంగా 6వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఆరోగ్యపరంగా పర్లేదు, బాగానే ఉంటుంది. ఎక్కువ జర్నీలు చేయడం, ఎక్కువగా తిరగడం వల్లనే కొంతవరకు ఆరోగ్యంలో నీరసం, లేకపోతే మనకు బీపీలు షుగర్లు ఉంటే కొంచెం అప్ అండ్ డౌన్స్ అవడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. శుక్రుడికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సంతాన సంబంధించిన విషయాలు కొంతవరకు సంతానం అనగానే పంచమ స్థానం కుజుడయ్యాడనమాట, భాగ్యస్థానంలో ఉన్నాడు. అస్సలు విషయం ఏంటంటే ధనుసు రాశి వారికి సంతాన పరంగా ఛాలెంజింగ్గా ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యాలు కావచ్చు, చదువులు కావచ్చు, జాబులు కావచ్చు, వివాహాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఈ నెలలో మీకు ఛాలెంజింగ్గానే, ఏమీ అర్థం కాక, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కాక, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాక, వాళ్ళని అడగలేక, ఏం చేయాలో అర్థం కాక, వాళ్ళని కంట్రోల్ చేయలేక, మగపిల్లల విషయంలో అయితే ఇంకా దారుణంగా వాళ్ళు అస్సలు మాట అనుకోవడం ఇలా ఉండే అవకాశం ఉంటుంది. మీకు గనక పైన చెప్పిన దశలో రాహుమా దశలో లేకపోతే అంతర్దశలో జరిగితే మాత్రం ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయాలంటే జరిగేదాన్ని మనం ఏమి ఎంత కలిసి కొట్టుకుని గొడవలు చేసినా సరే మార్చలేం కాబట్టి భగవంతుడికి నమస్కారం చేసుకుని ఆయన మీద భారం వేయండి. బాగానే ఈ నెల గడిచిన తర్వాత ఈ కుజికేతులు విడిపోయిన తర్వాత పిల్లలకి చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది. అలాని ఆరోగ్యాలకి ఏదో అయిపోద్ది, వాళ్ళు ఏదో అయిపోతారన్నది ఏం కాదు, కానీ కొంచెం మీకు అంత హ్యాపీనెస్ అనేది సంతానం నుండి ఈ నెలలో ఉండే అవకాశం తక్కువగా ఉండదు. ఇక ప్రేమ, సంసార జీవితం, కుటుంబ జీవితం పంచమ స్థానం అవి కూడా అలాగే ఉన్నాయి. పంచమ స్థానమే కాదు ప్రేమ అన్నా సరే అవి కూడా స్ట్రగుల్డ్గానే ఉంటాయి. ఈ నెలంతా కూడా మీరు ప్రశాంతంగా ఉండడం, ఏదైనా ధ్యానం చేసుకోవడం, ఎవరి ఎమోషన్లు పట్టించకుండా ఉండడం, ముఖ్యంగా మీరు ఎవరి వల్ల అయితే బాగా సెన్సిటివ్గా అయిపోతారో, బాధపడతారో వాళ్ళ విషయాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం, వాళ్ళతో తగాదాలు తెచ్చకుండా ఉండడం, వాళ్ళు ఎవరవచ్చు, ఎఫ్ఐఆర్ అవ్వచ్చు, ఎవరైనా సరే కొంతవరకు వాళ్ళ విషయంలో ఓపికగా ఉంటే మాత్రమే మంచిది. ప్రతిదానికి వాళ్ళని నాకు ఇంతవరకులా కలవట్లేదు, ఇంతవరకులా ఫోన్ చేయట్లేదు, నన్ను బ్లాక్ చేసావు, ఇలా ఇలా కొట్టుకుంటే మాత్రం మీ ఆత్మ బాగా శాంతి లేకుండా తిరిగేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక సప్తమ స్థానం సంసార జీవితానికి సంబంధించి గురువు రవి ఉన్నారనమాట. రవి ఉండడం వల్ల కొంతవరకు మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య కొంచెం డామినేటింగ్గా ఉండడం, మీరు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అనడం, ఇలా ఉండే అవకాశం ఉంటుంది. అది ఓవరాల్గా అలవాటు అయిపోయిన వాళ్ళకి పర్లేదు. నన్ను అనవసరంగా అంటున్నావు, కొంచెం నేను ఏదో అంటున్నారని ఫీల్ అయ్యే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. కొంచెం సంసార జీవితంలో డామినేషన్ అనేది ఉంటుందన్నమాట ఆపోజిట్ స్పౌస్ ద్వారా, మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య ద్వారా. అంతకు మించి పెద్ద ఇబ్బందులు ఏమీ లేవు. అయితే ఇక్కడ సప్తమాధిపతి బుధుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి స్పౌస్కి సంబంధించి, ఆరోగ్య సమస్యలకు సంబంధించి కానీ, ఏదన్నా పిల్లలు ప్లాన్ చేసుకోవడం, ఇదంతా ఈ నెల కొంచెం పక్కన పెట్టడం మంచిదన్నమాట. ఇక కుటుంబ జీవితంలోకి వచ్చేసరికి ఏంటంటే రెండో స్థానాధిపతి శని వెళ్ళి నాలుగో స్థానంలో ఉన్నాడు. కొంతవరకు ఎమోషన్స్ ఇవి అంటే ఏంటంటే నార్మల్గానే ఉండే అవకాశం ఉంటుంది. కలవడం, ఏదైనా చిన్న చిన్న డిస్కషన్స్ మనకు రావాల్సినవి ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, మేనత్తలు, వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కొన్ని కొన్ని ఇష్యూల్లో వచ్చే అవకాశం ఉంటుంది, డిస్కషన్ జరిగే అవకాశం ఉంటుంది. అది నార్మల్గానే ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇక మొత్తం మీద dhanasurasi వారికి నేను అన్నిసార్లు చెప్తున్నాను కాదు, కానీ కుజకేతువులు ఉన్నారు కాబట్టి కామ్గా ఉండాలి, ప్రశాంతంగా ఉంటే అంతా కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. remidies విషయానికి వస్తే మీకు కుజకేతువులు, రవి, బుధుడు, గురువు వీళ్ళందరూ కాదు, కలియుగంలో ఈ గ్రహాలన్నింటినీ కూడా మీరు చెడు ఫలితాలను ఇవ్వండి, మీరు వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టండి, చెప్పుకోలేని బాధలు, మానసిక బాధలు, శారీరక బాధలు, ఉద్యోగంలో ఇబ్బందులు, వ్యాపారంలో ఇబ్బందులు, ఇలా ఏ బాధలకైనా అస్సలు వెనకాల నుండి నడిపించే గ్రహం రాహు అన్నమాట. ఆ రాహుకు సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే మీరు మిగతా బాధల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుందన్నమాట. శని అనుకునే వాళ్ళు శని కాదు, మొత్తం అన్ని బాధలకి రాహువే. మీరు రాహు యంత్రాన్ని ఎలాంటి బాధలున్నా సరే ఒక 11 శనివారాల పాటు ఆ మంత్రాన్ని 5000 చదవాలన్నమాట. శనివారం శనివారం యంత్రం మంత్రం కాంబినేషన్తో ఒక 11 వారాల కోర్సు కనుక మీరు పూర్తి చేస్తే చాలా వరకు ఎంత దిక్కుమాలి బాధలకైనా సరే, ఎవరికి చెప్పుకోలేని బాధలకైనా సరే కొంతవరకు సొల్యూషన్ అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.